ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా సూచిస్తోంది. బృహస్పతి మే నుండి 4వ స్థానంలో, శని అంటే ఏలినాటి శని 1వ స్థానంలో అంటే జన్మరాశిలో సంచరించనున్నారు. రాహువు మే నుండి 12వ స్థానంలో, కేతువు మే నుండి 6వ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు 2025వ సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలను పొందుతారు. మీనరాశి జాతకులకు జన్మశని, ఏలినాటి శని ప్రభావం వలన పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్త వహించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టును. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము జరుగును. ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అనంటే మీనరాశి వారి ఉద్యోగస్తులకు మధ్యస్థ సమయము. ఉద్యోగంలో సమస్యలు అధికమవుతాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం అవసరము. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది. రైతాంగం వంటి రంగాల్లో వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించును. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలి అని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాల వంటివన్నీ కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చును. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూల సమయం కాదు. ఆరో స్థానమునందు కేతువు ప్రభావం వలన, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలి అని సూచించడం అవుతోంది. చేయవలసినటువంటి పరిహారాలు అనంటే 2025వ సంవత్సరం మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించాలి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయడం చాలా చాలా మంచిది. ఈ విధంగా మీనరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు సూచిస్తున్నాయి.